Welcome back to my channel అండి. వెదర్ చూసారా, చాలా బాగుంది. వర్షం అయితే పడుతుందండి. నిన్న రాత్రి నుంచి పడుతుంది కాబట్టి చల్లబడిపోయిందండి. త్రీ ఫోర్ డేస్ నుంచి మస్తు ఎండలు కొడుతున్నాయి కదా. నిన్నైతే మా హస్బెండ్ నైట్ లేటు రావడం వల్ల తన బాక్స్ అయితే క్లీన్ చేయలేదు, అలానే పడుకున్నాం. ఇంకా వాళ్ళు ఇంకా పడుకొని ఉన్నారండి, ఇంకా లెగలేదు. ఈ వర్షం పడుతున్నప్పుడైతే అస్సలు లెగబుద్ధి కాదు కదా. ఇక్కడైతే నా రొటీన్ బ్లాగ్ అయితే ఇక షేర్ చేస్తున్నానండి. బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇడ్లీకి పల్లి చట్నీ చేద్దామనేసి పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ చాలాసార్లు చూపించానండి. ఇక్కడైతే గచ్చు క్లీన్ చేయాలా వద్దా అనేసి అనుకున్నాను. సరే వర్షం పడితే పడిందిలే, ముగ్గు తర్వాత వేసుకుందాము, ముందైతే కడిగేసుకుందాం అని చెప్పేసి. రోజు కడుగుతున్నాం కదా, ఒక్కసారి కడగకపోయినా కూడా ఒకరోజు కూడా ఎలాగో అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇంకా కడిగేసుకుంటున్నానండి. ఇంటి ముందు కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా, పాప కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, అందుకోసమే ఇట్లా కడిగేసుకున్నాను. ముగ్గు అయితే తర్వాత వేసుకుందాం అనేసి వదిలేసాను నేనైతే. ఏదైనా డిస్టర్బెన్స్ లాగా ఉంటే మాత్రం ఇగ్నోర్ చేయండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇదిగానే ఉంది. ఇక్కడైతే పల్లీలు మాత్రం మీరు ఎప్పుడు చేసిన పల్లీ చట్నీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, మనం సిమ్ములో పెట్టి వేయించుకుంటే పల్లీ చట్నీ ఎవ్వరు చేసినా కూడా చాలా బాగా వస్తుంది. సింపులేనండి, ఎండుమిర్చితో చేసిన పచ్చిమిర్చితో చేసిన సేమ్ అంతేనండి. కొంతమంది పుట్నాలు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు, కొంతమంది యాడ్ చేయరు. ఒకవేళ అదొక టేస్ట్ ఉంటుంది, ఇలా చేస్తే ఇదొక టేస్ట్ ఉంటుంది. నిన్నైతే జీరా వాటర్ తాగాను అనేసి ఈరోజైతే దాల్చిన చెక్క వాటర్ అయితే తాగుదాం అనుకుంటున్నాను. అదే అండి సినిమాని అంటారు కదా, ఇలాంటి దాల్చిన చెక్క అయితే వాడితే మంచిదంట అండి. ఇంతకుముందు ప్లెయిన్ ఉండేది కదా, అట్లా కాకుండా ఇట్లా సిగరెట్ టైప్ లాగా ఉంటుంది కదా మడతపడి, అట్లా అంటే రౌండ్ షేప్ అయితే మంచిదంట హెల్త్కి. ఇక్కడైతే నేను బ్రష్ వేసుకొని వచ్చాను. ఇప్పుడైతే వాటర్ తాగేస్తున్నానండి. అసలు చా వెదర్ అయితే చాలా బాగుంది కదా, ఇక్కడ అదే చెప్తున్నాను, చల్లగా ఉందండి. వర్షం పడుతున్నప్పుడు అసలు ఏ పని చేయబుద్ధి కాదు కదా, అందుకనే కొంచెం హాట్ వాటర్ లాగా తాగుదాము. ఎందుకు ఊరికే ప్లెయిన్ వాటర్ తాగడం కన్నా కూడా ఇట్లా ఏదన్నా ఒకటి వేసుకొని తాగితే మంచిది కదా మన హెల్త్కి కూడా అని చెప్పేసి ఇట్లయితే వాటర్ తాగేశాను. వర్షం అయితే పడట్లేదండి, తగ్గిపోయింది. సరే ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకుందాము అనేసి ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నాకు వచ్చే మూడు నాలుగు ముగ్గులల్లో ఎక్కువ శాతం పద్మం ముగ్గులు, లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గులే ఎక్కువ ఉంటాయండి. నాకెందుకో ఇవే మంచి కలగా అనిపిస్తాయి. చిన్న ముగ్గు అయినా కూడా మంచి కలగా అనిపిస్తాయి. వచ్చు కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు కూడా వచ్చు, కాకపోతే ఇక్కడ పట్టవు కదండి. ఆల్రెడీ ఇక్కడ వేసుకోకపోయినా పర్లేదు, కానీ ఎందుకు గుమ్మం ముందు కొంచెం ఖాళీ ఉంది కదా, ఎందుకు వదిలేయడం అన్నట్టుగా వేసుకుంటున్నాను నేనైతే.
సింపుల్గా వేసుకున్నా కూడా చాలా అందంగా ఉందండి ముగ్గు అయితే చూస్తుంటే. ఇక్కడ ఎప్పుడైనా వాటర్ అనేది మనం సిమ్లో పెట్టి చేసుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్కి దిగిపోయిద్దండి. చూసారు కదా కలర్ అయితే ఎంత బాగా చేంజ్ అయిందో. ఇప్పుడైతే ఇవి హాట్గా ఉన్నాయి కదండి వాటర్ అయితే, ఇందులో అయితే నేను తేనె వేసుకుంటాను. మీకు కావాలంటే నిమ్మరసం కూడా పిండుకోండి. నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నిమ్మకాయ అయితే పిండుకోలేదు. ఒక టేబుల్ స్పూన్ హనీ అయితే వేసుకోండి. ఒకవేళ వేసుకొని వాళ్ళు తాగగలుగుతాం అనుకునే వాళ్ళు కూడా తాగొచ్చు. కొంచెం స్వీట్నెస్ యాడ్ అయిద్ది అనేసి నేను వేసుకుంటాను. ఇక్కడైతే కుక్కలు భలే మురుగుతున్నాయండి, అస్సలు ఆగట్లేదు. వాయిస్ ఓవర్ ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ అయింది నేను స్టాప్ చేయబట్టి, ఇంకా అందుకోసమే ఇచ్చేస్తున్నాను. ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం ఇగ్నోర్ చేసేయండి. నిన్న మిక్సీ పట్టుకున్నాను కదా నిన్న నైట్ నేను ఇడ్లీ పిండి, చూసారు కదా మంచి ఫర్మెంట్ అయిపోయిందండి, చాలా బాగా పొంగింది. అస్సలు నేను నిన్న చెప్పాను వ్లాగ్లో, మీరు ఫ్రిడ్జ్ వాటర్ వేసేసి కూలింగ్ వాటర్ వేసి మిక్సీ పట్టండి, చాలా బాగుంటుంది పిండి. మనకి గ్రైండర్లో వేసుకొని చేస్తే ఎలా అయితే వస్తాయో ఇడ్లీలు సేమ్ అలానే వస్తాయండి. సేమ్ అలా అలానే ఉంటాయి, స్మూత్గా స్పాంజీగా వస్తాయి ఇడ్లీలు మాత్రం. తప్పకుండా చేయండి. నేనైతే ఎలాంటి సోడా మాత్రం అస్సలు వేయను, అది వేసింది ఉప్పు అండి. ఇక్కడ నాకు కావాల్సినంత వాటర్ పోసుకొని నేనైతే పిండి అయితే కలిపేసుకున్నానండి. మనము ఇడ్లీ పాత్రల్లో ఇడ్లీ వేసేటప్పుడు కూడా కలుపుకుంటూ వేయండి. ఒక్కొక్కసారి వాటర్ వాటర్గానే వచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ప్రతి బయటికి వేసేటప్పుడు కలు పిండి కలుపుకుంటూ వేస్తే బాగుంటుంది. ఇక్కడైతే ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నానండి ఇప్పుడైతే ప్రజెంట్. మీరేం చేస్తున్నారండి? టిఫిన్స్ వ్లాగ్స్ అయితే నచ్చుతున్నాయా? తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడైతే ఒక టిప్ అండి, ఇట్లా మనము ఇడ్లీ పెట్టేటప్పుడు నీళ్ళల్లో చింతపండు కానీ మనం నిమ్మకాయలు పిండుకుంటాం కదా, వేస్టేజ్ ఉంటుంది కదా నిమ్మకాయది పైన తొక్కు, అది కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఇలా వేస్తే ఏంటంటే కింద బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఒకసారి తప్పకుండా చేసి చూడండి. ఒకసారి నేను ఎందుకు ఒకరోజు వేయలేదండి, కొత్తదే కదా ఎందుకు వేయడం అనుకుంటే అసలు మొత్తం బ్లాక్ అయిపోయిందండి. అంటే బ్లాక్ అంటే బ్లాక్ కాదు, మాడిపోవడం కాదు, ఒకలాంటి ఎరుపుదనం లాగా వచ్చేసింది. అలా ఉంటే బాగోదు కదా, ఇంకా సరే అనేసి ఇంకా గట్టిగా తోమేసుకున్నాను దాన్ని. అలా తెల్లగా చేసుకున్నాను కదా, ఇంకా అందుకనే పర్టికులర్గా గుర్తు పెట్టుకొని మరి వేసుకుంటాను. ఇప్పుడైతే ఆ ఇడ్లీ పాత్రలకైతే ఆయిల్ అయితే రాసుకున్నాను. నెయ్యి తినే వాళ్ళు ఉంటే నెయ్యి కూడా వేసుకొని గ్రీస్ చేస్తే చాలా బాగుంటాయి ఇడ్లీలు అయితే. ఇప్పుడైతే ఇడ్లీ వేసుకుంటున్నాను. ఒకసారి ఎప్పుడైనా ఇన్స్టెంట్ సాంబార్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇడ్లీ విత్ సాంబార్ కదా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, నేను చూపిస్తాను ఇడ్లీ సాంబారు. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు మాత్రం ఆ సాంబార్ రెసిపీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకుంటూ వేయండి, బాగుంటుంది.
మనకి ఎన్నైతే కావాలో అన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ మాత్రం చాలా బాగా వస్తుందండి. మా పాపకైతే చాలా ఫేవరెట్, మంచిగా తినేస్తుంది. నేను అసలు తినిపియని అవసరం లేదు. ఇడ్లీ దోశకైతే తినిపియని అవసరం లేదు. కొంచెం వేరే టిఫిన్స్, ఇది సేమియా ఉప్మా చూసారు కదా, వాటికైతే తి తినిపియని అవసరం లేదండి. ఇక్కడైతే పక్కన పెట్టినా కూడా అంత చల్లారలేదండి. వాటర్ అయితే కొంచెం హా హాట్గానే ఉన్నాయి, వేడిగానే ఉన్నాయి. ఇంకా కూర్చొని రిలాక్స్గా తాగుదాం తాగుదాం అనేసి అనుకొని తాగుతున్నాను. ఇక్కడైతే మా పాప కూడా లేచిందండి. ఇటు రా అంటే రావట్లేదు. సరే కొంచెం దాంతోనే అక్కడక్కడ మాట్లాడుకుంటూ తాగేస్తున్నాను. ఈ వర్షం పడుతున్న టైంలో చల్లటి వెదర్లో ఇలాంటి వేడి వేడిగా ఏదైనా తాగుతుంటే చాలా బాగుంటుంది కదా. ఎందుకో అండి అసలు కూర్చుంటే ఇక కూర్చొని లెగబుద్ధి కాదు, పని ఏం చేయబుద్ధి కాదు. అలా రిలాక్స్గా అలా కూర్చోవాలనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా బెడ్షీట్ అంతా సదిరేసుకున్నాను. ఇంక ఇల్లు ఊడ్చుకోవాలి కదా, సరే అనేసి ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఇంకా మీరేం చేశారండి వంటలు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేసుకోండి. మీ మీరేం వంటలు చేశారు, ఏమేం రెసిపీస్ చేశారు, ఇంకా ఏమన్నా కొత్తగా ఏమన్నా చూపించాలా వీడియోస్లలో, ఇంకెలా చూపిస్తే బాగుంటుంది, వ్యూస్ ఎక్కువ వస్తాయి అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి తప్పకుండా. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టే కదా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది మాకు కూడా. సబ్స్క్రైబర్లు అసలు పెరగట్లేదండి. తప్పకుండా చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు చేసుకోకండి, చేసుకొని చేసుకోకుండా ఉన్న వాళ్ళే చేసుకోండి. తప్పకుండా చేసుకుంటారని కోరుకుంటున్నాను. అసలు సబ్స్క్రైబర్స్ అనేవి పెరగట్లేదండి. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను. ఇది రొటీన్ వర్క్ కదండి, డైలీ మార్నింగ్ ఇదే రొటీన్ వర్క్ అయిపోతుంది. చూసారు కదా, ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఎంత స్పాంజీగా వచ్చాయో ఇడ్లీలు అయితే. ఇంకా సరే అనేసి ఇప్పుడు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చాలాసార్లు చూపించానండి చట్నీ రెసిపీ అనేది. సింపుల్ అండి, కాకపోతే మనం పల్లి వేయించుకునేటప్పుడే సిమ్లో పెట్టి నీట్గా నిదానంగా వేయించుకుంటే చాలా మంచిగా ఉంటుంది రుచి అనేది, టేస్ట్. మీరు అక్కడ పెట్టేసి సిమ్లో ఇంకా వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. నేనైతే అంతే చేస్తానండి. నేనైతే నా క్వాంటిటీని బట్టి ఒక వెల్లుల్లిపాయ రెబ్బ, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. నాకు తాలింపు వేయబుద్ధి అయితే వేస్తాను, లేదు అనుకుంటే వెయ్యనండి. ఇక్కడ నిన్న నైట్ బాక్సులు అయితే తోమలేదు కదా, ఇంకా అవి తోమాలండి తప్పకుండా. అందుకనే నైట్ ఎంత టైం అయినా తోమి పడుకుంటాను నేను. వర్క్ మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత నేను తోమేస్తాను, అన్నీ తీసేసిన తర్వాత, అన్నము కర్రీ అంతా సదిరేసుకున్న తర్వాత తోముకుంటాను. ఈరోజు ఏమైందంటే తన బాక్స్ కంప్లీట్గా క్లీన్ చేసి ఇవ్వాలి కదా, బాక్స్ కట్టాలి కాబట్టి తోమాల్సి వస్తుంది. సరేలే ఇడ్లీ పిండి కూడా తీసేసి ఆ గిన్నె కూడా ఎందుకు అట్లా ఉంచడం అని చెప్పి పిండి కూడా తీసేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి.
ఒక పని చేస్తున్నప్పుడు నీట్‌గా అన్ని పనులు చేసుకుంటే మంచిగా తొందరగా అయిపోతుంది పని అనేది. ఇక్కడైతే నేను అంట్లు కూడా కడిగేసుకుంటున్నానండి. కొన్నే ఉన్నాయిలేండి అంట్లు. తర్వాత మళ్ళీ తోముకోవాలి ఇడ్లీ. అందుకోసమే నైట్ ఎంత టైం అయినా తోమేసుకుంటాను. కాకపోతే నిన్న త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం హెడేక్ వస్తుంది. నిన్ననే కొంచెం తగ్గిందండి. సరేలే ఈ టైంలో ఏం తోముతాము, రెస్ట్ తీసుకుందాం, పడుకుందాం. బాగా నిద్ర వచ్చేసిందండి. అప్పటికి లెవెన్ అయింది. సరేలే ఇంక పడుకుందాం అనేసి ఇంకా పడుకుని పోయాను. ఇక పడుకుంటే ఇదే పని అండి, అట్లా పెండింగ్ వర్క్ లాగా అలా ఉండిపోయిద్ది. ఇంకా స్పేర్ ఇంకో బాక్స్ కూడా లేదు పెడదామంటే, అట్లా ఆపేద్దాం అనుకుంటే. నాకైతే ఊరికే అదే పని అయితే చేయబుద్ధి కాదు, అట్లా వదిలేస్తాను నేనైతే. అంట్లు కొన్ని ఉంటాయి కదా, వదిలేసి సాయంత్రము అలా తోమేసుకుంటాను. కానీ ఊరికే తోమడం అంటే నాకు అసలే ఇష్టం ఉండదు అంట్లు తోమడం అంటే. అసలు మెయిన్ హెట్రిక్ ప్రాబ్లమ్ ఇది కదండి, అంట్లు తోమడము, ఈ బట్టలు ఉతకడమే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా. తోమినట్లు సదరడానికి కూడా చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా అంతే అండి, ఇంకా ఇది ఈ రొటీన్ లైఫ్ అయిపోయింది. ఇంకా సర్లే అనేసి ఇంకా ఇట్లా తోమేసుకోవడం ఇంకా అందరు ఇంట్లో చేసుకునే పనులే కదా రొటీన్గా. ఇంకా మీరేం చేస్తారండి ఈరోజు వంటలు కానీ ఇంకేమైనా చేసి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, అందుకనే గబగబా తోమేసినట్టు అనిపిస్తుంది మీకైతే. లెంత్ తక్కువగా ఉండడం కోసం అనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇక్కడైతే మా పాపకి నీళ్ళు కూడా పెట్టేశానండి. వర్షం పడుతుంది కదా, డైలీ అయితే పెట్టట్లేదు. ఎండ కొడుతున్నప్పుడు హాట్ వాటర్తో ఎందుకు స్నానం చేపించడం అని చెప్పేసి నార్మల్గా ట్యాప్ వాటరే ఉంటున్నాయండి గోరువెచ్చగా, అందుకని అట్లా వదిలేస్తాను. ఈరోజు బాగా వర్షం పడుతుంది కదా అనేసి స్నానానికి అయితే నీళ్ళు కూడా పెట్టేశాను తనకి. ఆ నీళ్ళు కూడా కాగిపోయాయండి, తీసేయాలి ఇంకా స్టవ్ పై నుంచి. తొందరగా బ్రష్ చేయమన్నా వేయదు, స్నానం చేయమన్నా చేయదు. కొంచెం ఎట్లయినా లేట్ చేస్తూనే ఉంటుందండి. ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతాయి కదా, ఉరుకులు పరుగులే. ఇంకా తినమంటే తినదు. మెయిన్ థింగ్ అదే వచ్చిందండి ప్రాబ్లం. దానికి ఇష్టమైంది అనుకోండి ఫుడ్ ఫాస్ట్గా తినేస్తుంది. అది ఇష్టం లేదు అనుకోండి అట్లా నోట్లోనే అలా పెట్టుకొని అలానే ఉండిపోయిద్దండి. అసలు తను తింటే మంచిగానే తింటది, తినదు, బద్ధకం. ఈ ఫోన్స్ చూడడము, టీవీస్ చూడడము బాగా అలవాటు ఎక్కువైపోయి ఇంకా ఎలా ఉంటుందండి పాపం. ఫోన్ కూడా ఇవ్వట్లేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, ఫోన్ ఇంకా ఎడిటింగ్ వీడియో తీస్తూ ఉండాలి కదా, నాకు ఎప్పుడు ఇస్తావమ్మా అని అడుగుతూ ఉంటుంది పాపం. ఎప్పుడో ఒక కాసేపు ఒక గంట హాఫ్ అన్ అవర్ అలా ఇస్తానండి ఫోన్ అయితే, అంతే. ఈ మధ్య తగ్గించేసింది పాపం నేను యూట్యూబ్ చూడబట్టి.
ఎప్పుడు ఆడుకుందాం రా అంటది పాపం అండి. పాపం ఒక్కతే కదా, ఇంకా నేను అదే ఇద్దరమే కాబట్టి ఇంకా అలా స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా స్కూల్కి వెళ్తేనే వాళ్ళకి ఫ్రెండ్స్ అట్లా యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి కొంచెము అలసిపోతారు, మంచిగా పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు ఇంటికి వచ్చిన తర్వాత. ఇంక ఈ ఫోర్ డేసే కదండి, పోనీలే అని వదిలేస్తాను నేను కూడా. ఇక్కడైతే అంట్లు తోమడం కూడా అయిపోయింది. ఇక్కడైతే నేను టీ కూడా పెట్టేశానండి. మా హస్బెండ్ టీ అడిగారు, టీ పెట్టవా అని అడిగితే టీ కూడా పెట్టేశాను. ఈ టీ పెట్టేసి ఇక బట్టలు కూడా ఉతికేసాను కదా, వాటిని ఆరబెట్టుకుందామని చెప్పేసి బయటకైతే వెళ్ళానండి. వర్షం అయితే పడట్లేదు, తగ్గిపోయింది, కానీ మబ్బులాగానే ఉందండి. ఇంకెందుకులే ఉంటే ఉన్నది, ఎక్కువ పెద్ద వర్షం పడినప్పుడు తీయచ్చులే అనేసి ఎండేసేసాను బట్టలైతే. ఇప్పుడు టీ కూడా అయిపోయిందండి. టీ కూడా మంచిగా మరిగిపోయింది. నేను ఇంతేనండి, ఏ పని చేసినా కూడా సిమ్లో పెట్టేసుకొని వేరే వర్క్ అయితే చేసుకుంటాను, దాని మీదే స్టిక్ అయితే ఉండను. ఇవైతే డీమార్ట్లో తీసుకున్నానండి, ఎంత బాగున్నాయో లైన్స్ వచ్చేసి మంచిగా కప్స్ పైన. ఈ వెదర్కి వేడి వేడి టీ తాగుతుంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టము బ్రెడ్ కానీ బిస్కెట్స్ కానీ రస్క్ కానీ ఇలా తింటాము టీతో పాటు? నాకైతే చాలా బాగా ఇష్టం అండి. ఇక్కడైతే నేను తీసుకొచ్చాను. మా పాపకైతే అలవాటు లేదు కానీ టీ అయితే అలవాటు చేయలేదు. కాకపోతే ఇలా బ్రెడ్తో కానీ బిస్కెట్స్ అయితే అద్దుకొని అయితే ఇట్లా తింటూ ఉంటుంది. నేనైతే టీ అదైతే అలవాటు చేయదలుచుకోలేదు. నేను తింటానమ్మా అని చెప్పేసి అంటుంటే సర్లే ఒక చిన్న బ్రెడ్ ముక్కే కదా ఏం కాదులే అనేసి ఇచ్చాను, కొంచెం తింటుంది. ఇలా కొంతసేపు అయితే సరదాగా అలా స్పెండ్ చేస్తామండి టీ తాగేటప్పుడు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కూర్చుంటాము రిలాక్స్గా. ఎక్కడండి ఆ కాసేపు కూడా కూర్చొని ఇది కాసేపు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, అది తెచ్చుకుంటుంది ఇది తెచ్చుకుంటుంది. అది తినడమేమో కానీ కింద పారేయడమే ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలంటే అంతే కదండి. అస్సలు తినడం కన్నా సగం కింద పారేయడమే ఎక్కువ ఉంటుంది. స్టార్టింగే కింద పారేస్తుంది ముందు మెయిన్ మా పాప అయితే అలా ఉంటుంది. అవండి మా హస్బెండ్ అరుస్తున్నారు, ఆల్రెడీ కింద పడేసావా అని అరుస్తున్నారు. అక్కడైతే ఇద్దరు టామ్ అండ్ జెర్రీ ఇలాగే అరుచుకుంటూనే ఉంటారండి. అసలు అరవద్దు ప్లీజ్ కాసేపు ఆగన్నా కూడా ఆయన ఆగడు ఈ తాగదు, అరుస్తూనే ఉంటారు పెద్ద గొంతేసుకొని.
ఈరోజైతే ఇలా గడుస్తుంది. కొన్ని కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా, బాగా అనిపిస్తుంది. డేలో ఎప్పుడైనా కొంచెం హ్యాపీ మూమెంట్స్ అయితే తప్పకుండా ఉంటాయండి ప్రతి ఒక్కరికి కదా. అది టీ తాగేటప్పుడు కానీ, బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు కానీ, లంచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే, ఎనీ వన్ డే మొత్తంలో ఎప్పుడైనా ఒక హ్యాపీ మూమెంట్ అనేది తప్పకుండా ఉంటుందండి. అంటే సంతోషంగా ఉన్నారు ఉన్న టైంలో కాసేపైనా నవ్వుకున్నాము ఒక టూ మినిట్స్ అయినా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇలా ఇప్పుడైతే టీ అయితే తాగేసామండి. ఫ్రెష్ అప్ అవ్వమంటే అవ్వరంట. ఒక టెన్ మినిట్స్ అయిన ఇడ్లీ పెట్టేసి ఇంకా తినేసి స్నానం చేస్తానని చెప్పారు ఇంకా మా హస్బెండ్ అయితే. మా పాప కూడా అదే పట్టుకుంటుంది. ఇంకా స్కూల్ లేదు కదా ఇప్పుడు ప్రెజెంట్ అయితే. ఇంకా నేను కూడా నాన్నతో పాటు తినేస్తాలే అమ్మా, తర్వాత స్నానం చేస్తా అని చెప్పేసి కూర్చుంది. చూడండి ఎంత ఎగ్జైట్ అవుతుందో. దాన్ని నచ్చింది పల్లీ చట్నీ అండి. టమాటా చట్నీ అస్సలు యాక్సెప్ట్ చేయదు. ఎప్పుడు చేసిన టమాటా పల్లీ చట్నీ మాత్రం తప్పకుండా ఉండాల్సిందే. దానికోసం కొంచెమైనా చేయాల్సిందేనండి. ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టాను. దాన్ని నచ్చిన టిఫిన్ కదా, అదే తినేస్తుంది. ఇంకా చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో అది తింటున్నప్పుడు. ఇటు చూడవే అంటే చూడదు, ఇంకా తినేస్తూనే ఉంటుంది. ఇంకా చాలా బాగా కుదురుతాయండి ఇడ్లీ పిండితో ఇడ్లీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా అలా చేసి చూడండి పిండి పట్టి, మీకు కూడా చాలా స్మూత్గా వస్తాయి. కొంతమందికి చాలా గట్టిగా వస్తాయి, రవ్వ ఎక్కువైందంటారు. అలా కాకుండా ఒక మెజర్మెంట్ తీసుకొని వేసి చూడండి, అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతాయి. మనం చేసేదే వాళ్ళు నచ్చడానికి కదా, తినటానికి కాబట్టి అందుకోసమే చెప్తున్నాను. వీడియోని మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కూడా ప్లేట్లో ఇడ్లీ అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయలేదనేసి. తర్వాత నా చేత్తోనే నేనే పట్టుకొని తీశాను. చూసారా ఎంత స్మూత్గా ఉందో ఇడ్లీ అయితే. ఇంతేనండి ఈ బ్లాగ్ అయితే.